దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Good promise, good morning. మంచి వాగ్దానం. ప్రభు ప్రతిరోజు మీతో, నాతో, మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మంచి దేవుడు మన జీవితాల్లో వాగ్దానాలన్నీ నెరవేర్చునుగాక. ఈ వాగ్దానాలు మీ జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉంటే కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చేయలేకపోతే ఈ వాక్యము ప్రతి ఇంటిలోకి వెళ్ళాలి. అందరి జీవితాల్లో దేవుడు మంచి చేయాలి. మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదూ. రండి పరిశుద్ధ వేద గ్రంథంలోనికి సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుకుందామా? భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఈరోజు వాగ్దానం, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఈరోజు దేవుడు నీ నివాస స్థలాన్ని ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకు కొన్ని కుటుంబాలు దేవుని నమ్మినా సరైన ఆశీర్వాదం లేదండి. కారణం నీతి లేదు. మరి ఏముంది? భక్తిహీనులు అనగా యేసుప్రభుని నమ్ముకున్న వాళ్ళే, బాప్తిసాలు కూడా పొందినవారు, భక్తి సరిగ్గా చేయలేనట్టు వారిని భక్తిహీనులు అని అన్నారు. వాళ్ళకి వాళ్ళు అనుకుంటారట, ఏంటి నేను భక్తిపరుణ్ణి, చర్చికి వెళ్ళకపోయినా, బైబిల్ చదవలేకపోయినా, ప్రభు బల ఆరాధన తీసుకోలేకపోయినా, ప్రార్థన చేసుకోలేకపోయినా నేను చాలా పరిశుద్ధంగా ఉన్నాను, నేను చాలా బాగున్నానని వాళ్ళకి వాళ్ళు అనుకుంటారు అంతే. అందుకే అదే సామెతలో ఉంటుంది, వారు వెళుతున్న మార్గం అంట అది వాళ్ళకి మంచిగానే కనపడుతుంది, తుదకు అది మరణానికి దారితీస్తుందని. దయచేసి మీరు అలాగ అనుకోవద్దు. ఏంటది నేను వెళ్తుంది అది కరెక్ట్ అని. మరి ఎలాగ వెళ్ళాలి? అక్కడ రాయబడింది, నీతిమంతులు నివాస స్థలాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడట. ఎస్, లాజరు పేదవాడే అయి ఉండొచ్చు, సరే ధనం లేకపోవచ్చు, కానీ ఆశీర్వాదం అంటే చెప్తున్నాను, అతను ఆశీర్వాదం అంటే ఈరోజు ఆస్తులు అంతస్తులు, ఓ పది అంతస్తులు బిల్డింగు, పది కార్లు ఉన్న వాళ్ళే కదండి. లాజరు ఇంటి దగ్గరలోనే ధనవంతుడు కూడా ఉన్నాడు, అతను చనిపోయాడట. ఏమండి, అతనేమో నరకానికి వెళ్ళిపోయాడు. లాజరు దరిద్రుడే కానీ అతను చనిపోయినప్పుడు దేవదూతలు అతన్ని తీసుకెళ్ళిపోయాడు పరలోక రాజ్యం. రాయబడి ఉంటుంది లూకా శుభవర్తమానాల్లో, ధనవంతుడు ఏడుస్తున్నాడట, లాజరు ఒక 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 నీరు చుక్క పట్టరమనండి బాబు అన్నాడు. ఇక్కడ ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, అక్కడ ఎందుకు లేదు? లోక సంబంధమైనది పర సంబంధమైన ఆశీర్వాదాలను ప్రభు ఇస్తాడు. వాక్యం చెప్తూ నువ్వు దరిద్రుడు అయినా బాబు, సరైన ఇల్లు సరైన ఇది లేకపోయినా నీతిగా బ్రతికితే ఆ నీతి నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తుంది. ఎస్, నీతిమ వాక్యం చెప్తూ నీతిమంతులు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రాయబడింది. ఆ వాక్యాన్ని చెప్పిన అపోస్తలుడైన పౌలు మూడవ అధ్యాయం రోమపత్రికలు అంటాడు, క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా, యేసు క్రీస్తు రక్తము అందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుతున్నారట. ఉచితముగా. ఇదిగో, కానీ నువ్వు రక్షణ పొందకుండా ఉన్నావా? బాప్తీసం పొందకుండా ఉన్నావా? లేదా నీతి లేక ఉన్నావా? నా ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన రక్తములో కడగబడు, కడగబడు, కడగబడు. ఇదిగో రేపు వారంలోనే బాప్తిస కార్యక్రమాలు ఉన్నాయి, రండి. లేదా మీరు వెళ్తున్న మందిరంలో మీ దైవజనుడి దగ్గర తప్పకుండా మారు మనసు పొందండి. ఎవరు నీతిమంతులు అవుతారు? ఫస్ట్ స్టెప్ అక్కడ చెప్పారు, యేసు క్రీస్తు అందలి రక్తము ద్వారా విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులను తీర్చబడుతున్నారట. మారు మనసు లేదా, రక్షణ లేదా, తొందరగా నీతిని పొందుకో. ఆ నీతి నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది. ఆ నీతి నీ నివాస స్థలమును ఆశీర్వదిస్తుంది. ఆ నీతి నిన్ను గొప్పదానిగా గొప్పవాడిగా చేయబోతుంది. రండి ప్రభు దగ్గరికి. ఇదే మంచి తరుణం, అనుకూల సమయం. ఈ వాగ్దానాన్ని మీరు సొంతం చేసుకోండి. ఈ వాగ్దానం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆశీర్వాదం లేదా? ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. ఆనందం ఉంది, ఆరోగ్యం ఉంది. అప్పుడు ఆస్తి. ముందు చాలామంది ఆస్తి అనుకుంటారండి. కాదు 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 కాదు, ముందు ఆనందమే గొప్ప ఆశీర్వాదం. నీ నివాస స్థలంలో అనగా నీ గృహములో, నీ ఇంటిలో సరైన ఆనందం ఉందా? నా ప్రభు ఈరోజే నీకు ఇస్తాడట. ప్రభు అక్కడే నీతిమంతుడు. నీతిమంతుడైన ప్రభు మాట విను, ప్రభు సన్నిధిలో నమ్మకంగా ఉండు. ఆ నీతి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు. ఈ వాక్యం చెప్తుంది, భక్తిహీనులు ఇల్లు ఇంటి మీదకి యెహోవా శాపము చేత్తదని. మీరే చెప్పారు బాబయ్య, యెహోవా శాపం వచ్చిందని. వద్దు బాబయ్య, శాపాలు వద్దు నాయన ఉదయకాలం. ఒకవేళ భక్తిహీనత ఉందేమో క్షమించు, క్షమించు, క్షమించు.
క్షమించండి యేసయ్యా, క్షమించండి బాబయ్య. ఈ రోజు నుంచి నేను నీతిమంతుడిగా ఉండుట, నీతిమంతురాలుగా ఉండుటకు నీ బిడ్డలు ఇదిగో ఇప్పుడే తీర్మానం చేసుకుంటున్నారు. ఈ ఉదయకాలమే వారిని క్షమించి నీతిమంతురాలుగా నీతిమంతుడిగా చేసి వారి నివాస స్థలాన్ని ఆశీర్వదించండి నాయన. వారి నివాస స్థలమును దీవించండి బాబయ్య. వారి నివాస స్థలములో ఆనందాన్ని కలగజేయండి. లాజరు ఇదిగో నాయన ఎంత బాధపడుతూ ఉన్నానో ఆశీర్వాదము నీతిగానే బతికేటట్టు బాబయ్య. అందుకే పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని కూడా చూసాడు. అలాగే ఈరోజు తప్పకుండా అటువంటి కృపనిమ్మని, ఆ నీతి వారు వెళ్తున్న మార్గమును సరళం చేస్తుందన్నారు. వాళ్ళు ఈరోజు ఏ పనుపాట్లకు వెళ్తున్నారు, మార్గములన్నీ సరళము చేయండి. వారి నీతికి తగినట్టుగా మీరు ఆశీర్వదించి తప్పకుండా ఈ వాగ్దానం వారికి వారి కుటుంబానికి తప్పక దయచి ఆశీర్వాదం లేక ఎవరైతే నా ప్రభా వేదనతో ఉన్నారో విడిపించి విజయం దయచి యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.